ఆటో డ్రైవర్ ఐక్యత! ఆటో డ్రైవర్ ఐక్యత! ఆటో డ్రైవర్ ఐక్యత!
ర్యాపీడో యాప్లను, ప్రయాణికులకు, ఆటో డ్రైవర్లకు నష్టం కలిగించే ఓలా, ఉబర్ యాప్లను, ప్రయాణికులకు నష్టం కలిగించే ఓలా, ఉబర్, ర్యాపీడో యాప్లను రద్దు చేయాలి. ఓలా, ఉబర్, ర్యాపీడో యాప్లను, ఆటో డ్రైవర్లకు ఉపయోగపడే యాప్లు రద్దు చేయాలి.
లక్షలాదిగా ఉన్న ఆటో డ్రైవర్ల పరిస్థితి చాలా అధ్వానంగా తయారైపోయింది. ఇప్పటికే ప్రభుత్వము ఉచిత బస్సు పేరుతో మరి మహిళలు ఉచిత బస్సు ప్రయాణం వల్ల మరి ఆటోలు కూడా ఎక్కలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఈరోజు ఓలా కానీ, ఊబర్ కానీ, ర్యాపిడ్ కానీ ఇలాంటి ప్రైవేట్ యాప్లు గతంలో మా యాప్ తీసుకోండి, ప్రయాణికులను మేము మీ ఆటోలో అనుమతిస్తాం, మాకు తక్కువ కమిషన్తో మేము యాప్లు నడుపుతామని చెప్పేసిన ఈ యాప్లు ఈరోజు 5 రూపాయలు మొదలుకొని ఈరోజు 25 నుంచి 30 రూపాయల దాకా పర్సెంటేజ్ 25%తో ఈరోజు కమిషన్తో ఈరోజు వ్యాపారాలు చేస్తున్నాయి. మరి ఆటో డ్రైవర్లను దోపిడీ చేస్తున్నాయి. కాబట్టి ఈ ప్రైవేట్ యాప్లను తక్షణమే ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పేసి, మరి కేరళ తరహాలో యాప్లను తయారు చేస్తే ఆటో డ్రైవర్లకు ఉపయోగపడుతుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రయాణికులను చేరవేయడానికి ఎలాంటి అనుమతులు లేని టూ వీలర్లపై కూడా ఈ యాప్లు టూ వీలర్ను బుక్ చేసుకొని ఈరోజు ప్రయాణికులు చేరవేస్తున్నారు. ఇది మరీ దారుణం. ఎందుకంటే ఆటో డ్రైవర్లు ఇన్సూరెన్స్ కానీ అట్లాగే ట్యాక్స్ కానీ కడుతూ ప్రభుత్వానికి సంబంధించిన అన్నిటి కూడా చెల్లిస్తూ ఈరోజు ప్రయాణికులు చేరవేస్తున్నారు. మరి ఎలాంటి అనుమతులు లేని నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలైన టూ వీలర్లపై ప్రయాణం ఎలా అనుమతిస్తారని చెప్పేసి ఈరోజు అధికారులు కూడా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణమే టూ వీలర్లపై ప్రయాణాన్ని నిషేధించాలి. అట్లాగే ఆటో డ్రైవర్లను దోపిడీ చేస్తున్న ఈ ప్రైవేట్ యాప్లు ఏవైతే ఓలా, ఊబర్, ర్యాపిడ్ యాప్లు ఉన్నాయో వాటిని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.